AK cyber news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆన్లైన్ షాపింగ్ స్కామ్స్, ప్రజలకు అలర్ట్. పెరుగుతున్న క్రెడిట్ కార్డుల వినియోగం, పెడదారి పడుతున్న యువత. ఇన్కమ్ ట్యాక్స్ అధికారి నకిలీ ప్రొఫైల్, కేసు నమోదు చేసిన సైబర్ crime పోలీసులు. matrimonial స్కామ్లో hyderabad వ్యక్తి 12 లక్షల రూపాయలు పోగొట్టుకున్న బాధితుడు. సిట్ పంజాబ్ పోలీసుల నుండి 100 కోట్ల రూపాయల సైబర్ మోసం కేసు వివరాలను కోరిన ఈడీ. instagram లో పరిచయం, పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన దుండగుడు. ఫెస్టివల్ సీజన్లో కళ్ళు చెదిరే డిస్కౌంట్లు అందిస్తామని చెప్పి ప్రజలను బురిడీ కొట్టిస్తున్న సైబర్ నేరగాళ్లు. ఒరిజినల్ కంపెనీ వెబ్సైట్ లాగానే కనిపించే ఫేక్ వెబ్సైట్లు క్రియేట్ చేసి బ్యాంక్ డీటెయిల్స్ దొంగలిస్తున్న కేటుగాళ్లు. సోషల్ మీడియా, whatsapp, ఎస్ఎంఎస్ల ద్వారా మెసేజ్లు పంపి ఆఫర్లు చూపిస్తారు. వస్తువు ధర చాలా తక్కువగా ఉంటే అది ఫేక్ అయి ఉండవచ్చు అని గమనించి కొత్త వెబ్సైట్ చూస్తే అది నిజమైనదో కాదో చెక్ చేసుకోవాలి. అనుమానాస్పద లింకులపై క్లిక్ చేయకూడదు. అఫీషియల్ పోర్టల్స్, యాప్స్ ద్వారానే ఆన్లైన్ షాపింగ్ చేయాలి. సిబిల్ వివరాల ప్రకారం క్రెడిట్ కార్డ్ డిఫాల్ట్స్ పెరిగాయి. ఈ ఏడాది జూన్ నాటికి 1.8% ఉండగా గత ఏడాది మార్చిలో 1.6% ఉంది. క్రెడిట్ కార్డుల బకాయిలు ఈ జూన్ దాకా 2,07,00,000 రూపాయలుగా ఉన్నాయి. 1 నుండి 2 నెలల పాటు చెల్లించకపోతే బ్యాంకులు బకాయిలుగా భావిస్తాయి. ఆపై 6 నెలల పాటు చెల్లించకపోతే దాన్ని డిఫాల్ట్గా పరిగణిస్తాయి. క్రెడిట్ కార్డు పైనున్న మొత్తం నగదు పరిమితిని వాడేస్తున్న యువత ఆన్లైన్ షాపింగ్లలో స్మార్ట్ ఫోన్లు, బట్టలు, షూస్ కొనుగోళ్ల కోసం ఎక్కువగా క్రెడిట్ కార్డులనే వాడుతున్నారు. తిరిగి వాటిని చెల్లించలేక చేతులెత్తేస్తున్న వైనం. చివరకు అవి మొండి బకాయిలుగా మారుతున్నాయి. దీనివల్ల భవిష్యత్తులో గృహ రుణాల వంటి కీలకమైన ఆర్థిక సాయాన్ని పొందలేని పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి క్రెడిట్ కార్డులు ఇస్తున్నారు కదా అని తీసుకోవద్దు. అవసరం ఉంటేనే తీసుకోవాలి. లేకపోతే వాటి జోలికి వెళ్ళకపోవడమే ఉత్తమం అంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు.
hyderabad లో టాప్ ఇన్కమ్ ట్యాక్స్ అధికారి ఫోటోను ఉపయోగించి whatsapp లో నకిలీ ప్రొఫైల్ని సృష్టించిన గుర్తు తెలియని దుండగులు. నకిలీ ప్రొఫైల్ని ఉపయోగించి అనుమానితుడు శాఖలోని వివిధ అధికారులకు సందేశాలు పంపుతూ అధికారి చిత్రాన్ని దుర్మార్గుల వేషాల కోసం ఉపయోగించడం ఇది రెండోసారి అని సైబర్ crime పోలీసులు తెలిపారు. నల్లకుంటకు చెందిన 69 ఏళ్ల రిటైర్డ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి మ్యాట్రిమోనీ స్కామ్కు గురైన సంఘటన వెలుగు చూసింది. ప్రస్తుతం hyderabad సైబర్ crime విభాగం దర్యాప్తులో ఉన్న ఈ కేసు ఆన్లైన్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్ల వల్ల కలిగే నష్టాలను గుర్తు చేస్తుంది. 2022లో ఆరోగ్య సమస్యల కారణంగా తన భార్యను కోల్పోయిన బాధితుడు ప్రముఖ matrimonial వెబ్సైట్ shaadi.com ద్వారా ఛత్తీస్గఢ్కు చెందిన లలితా శుక్లా అనే మహిళగా భావించే స్కామర్ ప్రొఫైల్తో కనెక్ట్ అయ్యాడు. సంబంధం పెరుగుతున్న కొద్దీ లలిత వివిధ కారణాలు చూపుతూ బాధితుడు నుండి డబ్బును తీసుకోవడం ప్రారంభించింది. బాధితుడు అనేక యూపీఐ మరియు ఆన్లైన్ లావాదేవీల ద్వారా స్కామర్కు 12 లక్షల రూపాయలకు పైగా బదిలీ చేశాడు. డబ్బుల కోసం డిమాండ్ కొనసాగుతున్న కారణంగా ఆ వ్యక్తి తాను మోసానికి గురైనట్లు గ్రహించి hyderabad సైబర్ crime వింగ్లో ఫిర్యాదు చేశాడు. Punjab police inspector Amanjot Kaur August 28న పంజాబ్ డీజీపీకి రాసిన లేఖ తర్వాత ఆరోపించిన సైబర్ మోసం కేసు వెలుగులోకి వచ్చింది. కొంతమంది ప్రభావవంతమైన వ్యక్తులు ఈ స్కామ్లో పాల్గొన్నారని, దర్యాప్తును మొహాలీ జిల్లా నుండి బదిలీ చేయాలని ఆరోపిస్తున్నారు. 100 కోట్ల సైబర్ మోసం కేసు వివరాలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కోరింది. ప్రత్యేక దర్యాప్తు బృందం మరియు జిల్లా పోలీసుల నుండి ఈ కేసుకు సంబంధించిన రికార్డు కుంభకోణంలో నిందితులందరి వివరాలను కోరుతూ ఈడీ పంజాబ్ పోలీసులకు లేఖ రాసిందని సోర్సెస్ the Indian ఎక్స్ప్రెస్కి ధృవీకరించాయి. తమిళనాడు తిరుచి జిల్లా బట్టవార్డు రోడ్డులోని ఆండాల్ వీధికి చెందిన 28 ఏళ్ల యువతి ఓ ప్రైవేట్ కార్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నారు. బల్పన్నై విశ్వాస్ నగర్కు చెందిన శ్రీ పొన్నయ్యన్ అనే బాలుడితో instagram ద్వారా పరిచయం ఏర్పడి చివరికి ప్రేమగా మారింది. పొన్నయ్యన్ పలుమార్లు కోరికతో యువతిని బయటకు తీసుకెళ్లి మోసం చేసి ఆ యువతిని గర్భం దాల్చేలా చేశాడు. అయితే గర్భవతిగా ఉన్నప్పుడే పెళ్లి చేసుకుంటే అందరూ హీనంగా మాట్లాడుతారని ప్రెగ్నెన్సీ తీయించుకోవాలని నమ్మబలికిన కేటుగాడు తర్వాత పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టడంతో ప్రియురాలుతో పొన్నయ్యన్ సంబంధాన్ని తెంచుకున్నాడు. అనంతరం బాధితురాలు తిరుచి మున్సిపల్ పోలీస్ కమిషనర్ కామినిని కలిసి ఫిర్యాదు చేయగా తక్షణమే చర్యలు తీసుకోవాలని అన్ని మహిళా పోలీస్ స్టేషన్లను కమిషనర్ గారు ఆదేశించారు. అనంతరం పొన్నయ్యన్పై కేసు నమోదు చేసి మోసగాడు కోసం గాలిస్తున్నారు. AK Cyber News 24/7 cyber crime news channel.